నమస్తే, మీరు చూస్తున్నది Lalitha News. ఈరోజు మనం mahabubabad ప్రాంతంలోనే ఎంతో ప్రాచుర్యం కలిగిన మజీద్ పాన్ షాప్లో మనం ఉన్నాం. ఈరోజు మజీద్ పాన్ షాప్ యొక్క ఔన్నత్యాన్ని, ప్రత్యేకతని మనం Lalitha Newsలో స్పెషల్ స్టోరీగా మనం చూపించబోతున్నాం. ఈ పాన్ షాప్ ప్రత్యేకత ఏంటంటే గత 78 సంవత్సరాలుగా నాలుగు తరాలుగా కొనసాగుతూ అందరి మన్ననలు పొందుతూ Mahabubabad కాకుండా ఇతర ప్రాంతాల్లో, ఇతర రాష్ట్రాల్లో కూడా ఎంతో ప్రాచుర్యం పొంది ఓ చక్కటి పేరును సంపాదించిన ఈ మజీద్ పాన్ షాప్ గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకుంటున్నాం. గత నాలుగు తరాలు అంటే 1972వ సంవత్సరం నుంచి దాది కాసింబి అనే ఓ మహిళ, అంటే ఆ మహిళ ప్రారంభించిన, అంటే పాత అంటే శ్రీనివాస్ టాకీస్ దగ్గర అప్పుడు జూబ్లీ టాకీస్గా ఉన్నది ఆ టాకీస్ పేరు. అక్కడ తుని నుంచి పానాకులు తెచ్చి ఇక్కడ విక్రయిస్తూ దుకాణం నడిపిస్తూ ఆ మజీద్ పాన్ షాప్గా ఉంది. ఆ తర్వాత ఎంఏ సుభాన్ అని అతను, అంటే ఈ దాది కాసింబి కుమారుడైన ఎంఏ సుభాన్ అని అతను ఈ పాన్ షాప్ మజీద్ పాన్ షాప్ని కొనసాగిస్తూ వారికి సుభాన్ గారికి ఏడుగురు కొడుకులు, నలుగురు కుమార్తెలు. అందులో పెద్ద కుమారుడు మజీద్, ఎంఏ మజీద్. ఆయన ఆ తర్వాత సుభాన్ గారి తర్వాత ఆయన ఈ పాన్ షాప్ను కొనసాగిస్తూ వస్తున్నారు. ఇప్పుడు ఆయన కొడుకులు ఎంఏ ఫరీద్ అండ్ ఎంఏ వహీదులు ఈ పాన్ షాప్ని యథావిధిగా కొనసాగిస్తూ అందరి మన్ననలు పొందుతున్నారు. ఆ తొలినాళ్ళలో ఈ పాన్ షాప్ యొక్క గుర్తింపు, అభిమానం ప్రజల్లో ఎలా ఉందో ఈ రోజు వరకు కూడా, అంటే 78 సంవత్సరాల వరకు కూడా అదే అభిమానంతో ఉంది. ఇప్పుడు మనం మజీద్ పెద్ద కొడుకు అంటే ఎంఏ వహీద్తో, ఫరీద్తో మాట్లాడదాం. చెప్పండి వహీద్ గారు, ఈ పాన్ షాపు ఎప్పటి నుంచి ప్రారంభించిండ్రు? అంటే ఏ స్ఫూర్తి, అంటే ఎక్కడెక్కడికి మీరు పాన్లు కడతారు?
<clears throat> మా ఫాదర్ చూసి మేము నేర్చుకున్నామండి. మా పాన్లు హైదరాబాద్, చెన్నై, ముంబై, ఢిల్లీ వరకు కూడా పోతాయండి మా పాన్లు.
ఏ రకమైన పాన్లు మీరు?
అన్ని రకాల పాన్లు, స్వీట్ పాన్లు, మీనాక్షి, పైనాపిల్, గ్రీన్ గోల్డ్, అన్ని రకాల పాన్లు కడతామండి. కలకత్తా ఆకులు బెంగాల్ నుంచి తెప్పిస్తాం, సాదా ఆకులు తుని నుంచి తెప్పిస్తామండి.
అంటే ప్రజల్లో ఈ మంచి పేరు రావటానికి కారణం ఏంటి?
శ్రమ, కృషి, శ్రమ, అందరితో మాట్లాడే ఆప్యాయతతో మాట్లాడితే క్వాలిటీ మెయింటెనెన్స్, అందరితో మంచిగా మాట్లాడదాం, quality and quantity maintain చేస్తామండి.
అంటే మాకు తెలిసింది ఏంటంటే ఒక్కసారి ఎవరైనా మీ షాప్కి వచ్చి పాన్ ఆర్డర్ ఇస్తే మళ్ళీ సంవత్సరం, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాల తర్వాత వచ్చినా కూడా ఆ ముఖం కనపడితే చాలు మీరు పాన్ కట్టేస్తారట, పాన్ పేరు చెప్పాల్సిన అవసరం అట. ఇది ఎట్లా సాధ్యమవుతుంది?
ఇప్పుడు మా దగ్గర వస్తారు కానీ మేము ఏంటంటే ఫస్ట్ కంపల్సరీ ఒక కస్టమర్ వచ్చిందంటే ఆయన ఎమ్మటే మైండ్లో ఫిక్స్ చేసుకుంటాం. ఆయన ఎన్ని సంవత్సరాల తర్వాత రానివ్వండి, బరాబర్ ఆయన పాన్ చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మేము రోజు కట్టే పాన్లలో దాదాపు 5-6 వేల పాన్లు కడతాం కదా, దాంట్లో ఒక 10% మంది పాన్ పేరు చెప్తారు, 90% మంది పాన్లు పేరు చూడగానే సైకిల్ చేయగానే కట్టేస్తాం. 2, 3, 5, 10 ఎన్నైనా కూడా మేము అది సగం పని మనకు అక్కడనే తగ్గుతుంది.
అంటే ఇంకోటి, వ్యక్తుల పేర్లు కూడా పాన్ల పేర్లతోనే పిలుస్తారట. ఆ వ్యక్తుల పేర్లు ప్రత్యేకంగా ఉంటే పలానా పాన్ వేసుకుంటే ఓహో ఆయన పేరు ఇదని తెలుసుకుంటారట కదా.
అవును, వాస్తవం అది. ఇప్పుడు ఆటో ఆయన ఒక ఆయన బార్ కోడ్ అని వస్తాడు, ఆయన బార్ కోడ్ అనగానే ఆయన పాన్ కడతాను, ఎవరినైనా పంపించండి. బయ్యారం వాళ్ళు వస్తారు, బయ్యారం అనగానే పాన్ కడతాం. కంబాలపల్లి వాళ్ళు వస్తారు, ఉగ్గంపల్లి, ఇట్లా వాళ్ళు ఊరు పేరు చెప్తే చాలు. ఊరు పేరు అయినా లేకపోతే మాకు కొన్ని ఉంటాయి ఏంటంటే దాని కొటేషన్స్ ఉంటాయి, ఆ కొటేషన్ చెప్పగానే పాన్ కట్టిస్తాం మేము.
అంటే సుమారు రోజుకు ఎన్ని పాన్లు మీరు కడతారు?
దాదాపు 5-6 వేల పాన్లు కడతా ఉన్నాం రోజు, డైలీ 5-6 వేల పాన్లు కడతాం రోజు.
అంటే గతంలో 2 పైసల నుంచి మీ పాన్ స్టార్ట్ అయిందని విన్నాం. 2 పైసలు 5 పైసల నుంచి. ఇప్పుడు మీ దగ్గర దొరికే పాన్లో అతి తక్కువ ధర పాన్ ఎంత, అతి ఎక్కువ ధర పాన్ ఎంత?
అది తక్కువ ధర పాన్ అంటే సాదా పాన్ అన్న 10 రూపాయలు, అతి ఎక్కువ ధర అంటే నవరత్న 50 రూపాయలు పాన్. అది ఏం లేదు నవరత్న, దాంట్లో 160 బాబు వేస్తే 60 రూపాయలు అంతే.
ఇంకంతకంటే
అదే హైయెస్ట్ మా దగ్గర. నవరత్న అనేది ఇప్పుడు మా దగ్గర దాదాపు రోజు 3-4 బాటిల్ అయిపోతాయి. బయట షాప్లలో అయితే అసలు అది వాడనే వాడరు. ఒకవేళ వాడు వాడినా కూడా సంవత్సరం వస్తుంది వానికి ఆ బాటిల్. మన దగ్గర అటువంటి 3-4 బాటిల్ అయిపోతాయి రోజు.
మరి ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఈ మీ మజీద్ పాన్ షాప్కు ప్రత్యేకమైన పేరుంది. ప్రభుత్వ అధికారులు కానీ, పోలీసులు కానీ, ఇతర అధికారులు కానీ ఎవరైనా కూడా మీ పాన్ షాప్ అంటే ప్రత్యేక అభిమానంతో చూస్తారు. ఎందుకంటే ఇక్కడ మీరు గుట్కాలు, సిగరెట్లు విక్రయించరనే ఒక ప్రగాఢ నమ్మకం ఉంది. ఎందుకు అవి విక్రయించాలనే ఆలోచన మొదటి నుంచి రాలేదు మీకు?
లేదన్న అసలు గుట్కాలు కానీ సిగరెట్ కానివ్వండి, ఇప్పుడు సిగరెట్ తాగుతారు, లోపలనే వస్తారు, కొంతమందికి పడదు అది, కొంతమంది ఇబ్బంది పడతారు. ఇప్పుడు గుట్కాలు అంటే ఇప్పుడు పాన్ వల్ల ఎన్ని పాన్లు తిన్నా కూడా ఏం కాదు, గుట్కాలు అంటే కంపల్సరీ మంచిగా డ్యామేజ్ చేస్తుంది. అందుకే అది స్టార్టింగ్ నుంచే మేము వద్దనుకున్నాము అది ఆ నిషేధం చాలా సంవత్సరాలు అయిపోయింది అది అసలు.
నిషేధం. అది ఇంకోటి, మరి ఇక్కడ సెలబ్రిటీలు కూడా చాలామంది ఇక్కడికి వచ్చి మీ దగ్గర పాన్లు తీసుకోవటము, ఏదైనా పెద్ద పెద్ద మీటింగులు జరిగినా లేదా ఏదైనా పెళ్ళిళ్ళు జరిగినా స్పెషల్ అంటే మంత్రుల స్థాయి నుంచి మొదలు పెడితే ఇంకా ఆ పైన స్థాయి వాళ్ళు కూడా మీ పాన్ని ఎంతో ఇష్టపడి ప్యాకులు తీసుకెళ్తారట, ఎంతవరకు కరెక్ట్?
అవునండి, మా ఫాదర్ ఉన్నప్పుడే గవర్నర్, అప్పుడు గవర్నర్ కుముద్ బెన్ జోషి గారు మల్యాల అగ్రికల్చర్ దాంట్లోకి వచ్చి విజ్ఞాన కేంద్రంకి వచ్చి అప్పుడు 4 పాలు తెప్పించి మళ్ళీ పోయేటప్పుడు కూడా ఒక 4 పాలు తెప్పించేది అని మా నాన్న చెప్పేదండి. ఇప్పుడు ఇట్లా చాలామంది మా ఇప్పుడు మినిస్టర్లు పోలీస్ డిపార్ట్మెంట్లో మీటింగ్లు ఉన్నప్పుడు, కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ ఉన్నప్పుడు మా పాన్లు ఆర్డర్ వస్తుందండి, పంపిస్తాం.
Sweet pans.
Sweet pans ఆర్డర్ వస్తుంది, పంపిస్తామండి.
ఈ మజీద్ పాన్ షాపు లో మీరు పాన్ తీసుకుంటారు కదా, ఎన్ని సంవత్సరాలు తీసుకుంటారు?
అంటే నేను ఒక సుమారు ఒక 10 సంవత్సరాల నుంచి తీసుకుంటాను.
10 సంవత్సరాలు. అదే మజీద్ పాన్ షాపులనే పాన్ తినాలని ఎందుకు అనిపించింది? ఇక్కడ పాన్ నాణ్యత ఎట్లుంటుంది?
అంటే ఇక్కడ పాను ఆకు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ పాన్ షాప్ మొత్తం నీట్నెస్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంచుతారు. ఆకు కూడా చాలా బాగా తేజగా ఉంటుంది. ప్రతిదీ కూడా ఏ పానుకు ఏదైతే ఎంత వేయాలో అంతే వేసి కడతారు. దాంతో పాటుగా ఒకసారి చెప్తే పేరు చెప్పగానే పాను కూడా కట్టేసి రెడీగా ఉంటుంది. ఇక్కడ అన్ని గ్రామాల నుంచి వెళ్ళి అన్ని ఊర్ల నుంచి వెళ్ళి కూడా ఈ జిల్లా కాదు, నాకు తెలిసి హైదరాబాద్ నుంచి వెళ్ళి పోయేటోళ్ళు కూడా అటు నుంచి వెళ్ళి వచ్చేటప్పుడు ట్రైన్కి కూడా ఇదే పాన్ షాపులో ఆర్డర్ ఇచ్చి కట్టించుకొని పోవడం కూడా జరుగుతుంది. చాలామంది పేర్లు చెప్పలేం కానీ చాలామంది విఐపీస్ కూడా ఇక్కడ పాన్నే ఇష్టపడతారు. కాబట్టి ఈ పానుకు శుచి శుభ్రత అనేది ఇక్కడ చాలా అవసరం కాబట్టి అది ఫస్ట్ నీట్నెస్ బాగా మెయింటైన్ చేస్తారు. పాను ఆకు కానీ దాంట్లో వేసేటటువంటి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. కాబట్టి ఇక్కడ వేసుకునేటువంటి పాను చాలా టేస్ట్కరంగా చాలా స్మూత్గా ఉంటుందని చెప్పేసి అందరూ ఒకరు ఇద్దరు అని కాదు, టోటల్గా అందరూ కూడా పాన్ తినాలనే ఆలోచన ఉన్న వాళ్ళందరూ కూడా మరి మహబూబాబాద్లో తహసీల్ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి పాన్ షాప్ మజీద్ పాన్ షాపులనే పాన్ తినాలని చెప్పేసి ఇక్కడికి వచ్చి పాన్ తీసుకొని తినడం జరుగుతుంది.
మజీద్ పాన్ ఎన్ని సంవత్సరాలు తింటారు?
గత 18 సంవత్సరాలు తింటున్నాం.
ఏం పాను?
చిన్న రత్న
చున్నం రత్న. ఇప్పుడు ఈ పాన్ మీరు అంటే ఇక్కడే తింటారా, ఎక్కడైనా పాను కట్టించుకుంటారా?
ఇక్కడనే తింటున్నాను.
ఎందుకు ఇక్కడ?
ఇక్కడ నాణ్యత ఉంటుంది పాను. బయట దుకాణం నాణ్యత ఉండదు. రత్నాల ఇక్కడ అన్ని నాణ్యత వస్తువులు ఉంటాయి కాబట్టి మంచి పాను ఇస్తారు.
అంటే ఇక్కడే తినాలనుకుంటా బాగా అనిపిస్తుంది.
ఇక్కడ తినాలి, నాణ్యత బాగా అనిపిస్తుంది. నాణ్యత ఉంటుంది కాబట్టి ఇక్కడికి కస్టమర్లు ఎక్కువ వస్తారు.
మీరు మజీద్ పాన్ షాప్లో పాన్ తీసుకోవడానికి వచ్చారు కదా, ఎందుకు ఈ షాప్కి వచ్చిండ్రు?
పాన్ బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది.
ఎన్ని సంవత్సరాలు తింటారు?
నేను తినబట్టి సంవత్సరం అయితే దాదాపు ఇక అయినా కంటిన్యూ రోజు 15 10
అరే ఎందుకు అసలు ఏం బాగుంటుంది, ఎందుకు బాగుంటుంది?
టేస్ట్ బాగుంటుంది అంతే. ఇక దాన్ని చెప్పలేము దాని గురించి ఇక
తింటేనే తెలుస్తుంది.
అంతే, తింటేనే తెలుస్తుంది కంపల్సరీ.
అందుకే ఇక్కడే తీసుకుంటారు, ఎక్కడ తీసుకోరు.
అస్సలు
చూశారు కదా మజీద్ పాన్ షాప్, mahabubabad ప్రాంతంలో ఎంతో పేరు ప్రఖ్యాతలు కలిగిన ఈ పాన్ షాప్ గురించి ఇంకా ఎంతో చరిత్ర ఉంది. 4 తరాలుగా ఈ పాన్ షాపు నిర్వహణని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మనతో మాట్లాడిన మజీద్ కుమారులు ఎంఏ ఫరీద్ అండ్ ఎంఏ వహీద్, వీరి ఆధ్వర్యంలో వారి బాబాయిలు, వారి పిల్లలు ఇక్కడ ఎంతో సహకరిస్తూ ఈ పాన్ షాప్ నిర్వహణలో ముందుకెళ్తూ వందలాది మంది, వేలాది మంది ప్రజలకు, పాను ప్రియులకు ఈ పాన్ షాప్ ఎంతో ఆనందాన్ని, ఉల్లాసాన్ని, మనో ఉత్సాహాన్ని కూడా అందిస్తుంది. ఎందుకంటే మజీద్ పాన్ షాప్ అని పాన్ అనేది లేకుంటే ఆ రోజు భోజనం చేయనంత ఇబ్బందిగా ఫీల్ అయ్యే కస్టమర్లు ఎంతోమంది ఉన్నారు. ఇక్కడ గుట్కాలు కానీ సిగరెట్లు కానీ నిషేధం, ఎట్టి పరిస్థితుల్లో వాటిని ఇక్కడ విక్రయించరు. కాబట్టి ఇలాంటి పాన్ షాపుల్ని కస్టమర్లు ఎంకరేజ్ చేయటం వల్లే 78 సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకుందని చెప్పొచ్చు. కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, Lalitha News.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.